Hi friends, అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, మీ ముందుకైతే జనుము అయితే పట్టుకొచ్చాను. సో జనుము అంటే ఏందనుకుంటున్నారా? సో ఇదైతే పొలంలో లఘువు వేనికైతే పనిచేస్తే లఘు. ఎందుకంటే మన పొలానికైతే లఘువు లేదు, సరిగా పంట రాలేదు పోయినసారి. సో అందుకే ఈసారి అయితే లఘువు అయితే తెచ్చాను. అదేంది చల్లుతున్నాను లఘువు అయితే, చూడండి మీరే. సో అది జల్లేసి ఒక్కొక్క సాల్ అయితే పెట్టుకోవాలి ట్రాక్టర్తోని. సో అలా అయితే మన జనుము అనేది కింద మీద అయ్యి మనకు ఇప్పుడు వర్షాకాలం ఉంది కదా, సో వర్షాలు పడేటప్పుడు అది ఒక మొలకెత్తుతుంది. సో ఆ మొలకెత్తగా ఆ మొలక ముదిరినప్పుడు దున్నినాం అనుకో మనము, సో మనకు ఆ లఘు లెక్క పనిచేస్తుంది అన్నట్టు మన పొలానికి. సో అలా అయితే మనకు పంట అనేది మంచిగా చేతికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకే ఈసారి అయితే తెచ్చాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అదే చల్లుతున్నాను జనుమును. సో అలా పొలం చల్లేసి మనం మంచిగా హరాంసే ఒకటి ఆట పట్టుకొని దున్నుకుంటూ వెళ్ళిపోయినాం అనుకో, పాటలు పెట్టుకుని ఆ సంబరం వేరుంటుంది కదా ఫ్రెండ్స్. సో అదే చేయబోతున్నాం మనము. చూడండి ఈ వీడియో లాస్ట్ దాకా ఎలా ఉందో. సో ఇప్పుడైతే మనం ట్రాక్టర్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము, చూస్తున్నారు కదా. సో ట్రాక్టర్ అయితే స్టార్ట్ అయిపోయింది. Let's go. ఇక మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. పాటలు పెట్టేశాను. సో లేకపోతే మన పాటలు లేకుంటే మనకు మంచిగా మనసున పట్టదు ఫస్ట్. సో అందుకే పాటలు ఆల్రెడీ పెట్టే ఉంచాను. సో డైరెక్ట్ పోయి స్టార్ట్ చేసి ఇక దున్నుతున్నాను, ఒక్కొక్క సాల్ వేస్తున్నా. బట్ ఏంటంటే సాల్ సరిగా రావట్లేదు, ఎందుకంటే ఎండాకాలం కదా. సో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అయినా నో ప్రాబ్లము, దానికి అంత పర్టికులర్ దున్నాల్సిన అవసరం లేదు. ఏదో దున్ని దున్నట్టు దున్నామనుకో, అయినా కూడా మనకు మొలక అనేది వచ్చేస్తుంది. సో పూర్తిగా అయితే దున్నకుండా అయితే ఉండద్దు. సో అలా అయితే మనకు మంచిగా చూస్తున్నారు కదా. సో అలా అయితే మొత్తం మంచిగా దున్నుకుంటూ రావాలి ప్రశాంతంగా. సో అలా అయితే దున్నుతున్నాం కదా. మా అమ్మ అయితే ఇంకో వేరే మళ్ళీ అయితే చల్లుతున్నది. సో అయిపోయినాక ఆ మళ్ళీ వెళ్ళిపోతుంది. సో అట్లా పని టక్కనైతే అని చెప్పేసి మా అమ్మకి ఇచ్చేసిన. నేను ఒక మళ్ళీ దాన్ని చల్లేసి, ఎందుకంటే నేను దున్నాలి కదా. సో అలా మా అమ్మ చల్లుకుంటూ పోతే నేను దున్నుకుంటూ వెళ్ళిపోతా. సో అలానే పని అయితే టక్కన అయిపోతుంది మనది. సో అలాంటి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా మనకు పని అయితే టక్కన అయిపోతుంది, ప్రశాంతంగా దున్నుకొని వెళ్ళిపోవచ్చు. సో ఇది మీకు మీ ముందు తీసుకొచ్చిన టాపిక్. అండ్ సో ఫ్రెండ్స్, మీకు ఇది నచ్చినట్టయితే video like and share and comment and subscribe అయితే చేయండి.